Welcome to Pragathi News. అహోబిలం పుణ్యక్షేత్రానికి రావడం చాలా సంతోషంగా ఉంది. మంచు మనోజ్ అహోబిలంకు రావడం ఇదే మొదటిసారి. చాలాసార్లు అనుకున్నా కుదరలేదు. అత్త భూమా శోభా నాగిరెడ్డి యాభై ఆరవ జయంతికి నా బిడ్డ దేవసేన శోభను మొదటిసారి తీసుకొచ్చా. దేవుడి ఆశీస్సులు, ప్రేక్షకుల అభిమానులు మాపై ఉండాలి. హీరో మంచు మనోజ్.
ఈరోజు ఇక్కడ అహోబిలంకి రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. మాకు ఎప్పటి నుంచో అనుకుంటూ ఉన్నాం, నేను రావడం ఫస్ట్ టైం. పెళ్ళైనప్పటి నుంచి వెళ్దాం వెళ్దాం అని చెప్తున్నారు, కానీ అనుకున్నాం కానీ ఎన్నోసార్లు కుదరలేదు.
టీవీ కనపడదు
దేవుడే పిలిపించుకుంటారంటారు చూడండి, అది నిజం, ముమ్మాటికి నిజం.
మధ్యలో తీసుకో.
ఈరోజు ఆలగడ్డకి నిన్న మా అత్తగారు జయంతికి పాపని మొట్టమొదటిసారి తీసుకొచ్చాం. అండ్ అది కూడా అత్తగారి జయంతికి తీసుకొద్దాం అని ఎప్పుడు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నాం. షూటింగ్లు జరుగుతూనుంది, ఆవిడ ఆవిడ పనుల మీద ఉన్నారు, పిల్లలు. సో ఫైనల్గా నేను బ్రేక్ తీసుకొని నా ప్రొడక్షన్ కూడా నాకు ఆఫ్ ఇవ్వడం thank you. And ఈరోజు ఇక్కడ రావడం చాలా మనసు శాంతిగా ఉంది. ఎంతో మనసు భారంతో వచ్చాను ఇక్కడికి వచ్చాము. అండ్ ఊరికి రాగానే మా బంధువుల్ని, మా ఇంట్లో వాళ్ళని ఇక్కడ అందరినీ చూడంగానే చాలా ఆనందంగా ఉంది. వాళ్ళ ప్రేమ, ఆప్యాయత. అండ్ అలాగే ఒకరోజు ఉండి గుళ్ళన్నీ తిరిగి వెళ్దాం, ఇక్కడ అహోబిలానికి వచ్చి వెళ్దాం అని నేను రాత్రి రావడం జరిగింది. వచ్చి తిరిగి వెళ్ళాము, కొంచెం చీకటి పడింది వచ్చేసరికి. లేదు తెల్లారుజామున మళ్ళీ వద్దామని ఈరోజు మేము పొద్దునే బయలుదేరాల్సింది ఉండి మళ్ళీ గుడి దగ్గరికి వచ్చి ఇక్కడ టైం స్పెండ్ చేసి కొంచెం దేవుడి దర్శనం, ఇక్కడ కొంచెం టైం స్పెండ్ చేస్తేనే మనసు చాలా ఆనందంగా ఉంది. ప్రతి ఒక్కరూ ఎవరికి మనసు కష్టంగా ఉన్నా, ఒళ్ళు భారంగా ఉన్నా ఇక్కడికి రండి. చాలా విశేషమైన గుడి, ఎవరు వచ్చి ప్రార్థించుకోండి, అంత మంచి జరుగుతుంది. ఆ నరసింహస్వామి ఎప్పుడూ తోడుగా ఉండాలని, మాకు మా కుటుంబానికి, మీకు మీ కుటుంబానికి తోడు ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.
Sir, మీ సినిమాల గురించి చెప్పండి సార్ ఒకసారి.
మళ్ళీ re entry back come back ఇస్తున్నారు సార్.
అవునండి, భైరవం అనే సినిమా షూటింగ్ జరుగుతుంది ఇప్పుడు. నేను, నారా రోహిత్ గారు, అలాగే బెల్లంకొండ సాయి గారు ముగ్గురు కలిసి చేస్తున్నాం. విజయ్ కనకమేడల గారి డైరెక్షన్లో, రాధామోహన్ గారి ప్రొడక్షన్లో. అలాగే పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీతో మిరాయి అనే సినిమా చేస్తున్నాను, కార్తీక్ ఘట్టమనేని గారి డైరెక్షన్తో, నేను తేజ సజ్జా గారు. అండ్ నెక్స్ట్ నాది తిరుమల కిషోర్ గారి కాంబినేషన్లో కూడా ఒక సినిమా రాబోతుంది. ఆ టైటిల్ అనౌన్స్మెంట్ కూడా త్వరలో చేయబోతున్నాం. అంతా మీ ఆశీస్సులు, దేవుడి ఆశీస్సులు ఎల్లప్పుడూ మాకు ఉండాలి.
సార్, మిరాయిలో విలన్గా ట్రై చేశారా?
Thanks. సర్ప్రైజ్ చూడండి.
A R Digital Home Needs and Furniture. అన్ని రకాల ఎలక్ట్రికల్ ఐటమ్స్ మరియు ఫర్నిచర్ ఐటమ్స్ సరసమైన ధరల్లో మా షోరూమ్ లో లభించును. ఈ పండుగల కానుకగా ప్రతి పదివేల రూపాయలు ఆకర్షణీయమైన బహుమతి కలదు.
కొనుగోలుపై
ఎనభై వేల రూపాయల విలువ కలిగిన double cot dressing table, thirty two inches Android T V, three set sofa కేవలం ముప్పై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అంతేకాక మా షోరూమ్ తరపు నుండి గ్యాస్ స్టవ్ ఉచిత, జీరో పర్సెంట్ ఫైనాన్స్ కలదు. మరిన్ని వివరాలకు A R Digital Home Needs and Furniture, Old Lemon Market, Sundar Mahal Road, Gudur.